ఫస్ట్ సండే వచ్చా ఫిబ్రవరి పదింటికి ఆరాధన ఆరంభం అవుతుంది అని తెలుసు గనుక తొమ్మిదిన్నరకు వచ్చేసి తొమ్మిదిన్నరకు వచ్చేసేసరి అప్పటికి ఇంకా ఎవరు పెద్ద రాల రాకపోయేసరికి అక్కడ ఏమైందంటే ఒక బుక్ రూమ్ మాత్రం తెరుచుంది బుక్ రూమ్ దగ్గరికి వెళ్ళా తీరా అక్కడ చూస్తే మా ఊరేపు నుంచి వచ్చినటువంటి ఒక బ్రదర్ దాంట్లో ఉన్నాడు చూసేసరికి నాకు చాలా సంతోషం అయిపోయింది అన్న మీరు ఎక్కడున్నారంటే నేను ఇక్కడ సేవ చేస్తున్నాను కదా నీకు తెలియదు నువ్వు ఎందుకు వచ్చావు అని చెప్పేసి అన్న గెజిటెడ్ ఆఫీసర్ పోస్ట్ వచ్చిందన్న అని చెప్పేసి అంటే ఆయన పెద్ద పట్టించుకోంట్లేదు నా గెజిటెడ్ ఏం పట్టించుకుంటా తొమ్మిదిన్నరకే వచ్చావు దేవుడు నేను తీసుకోవచ్చు నువ్వు ముందొచ్చావు గనక చిన్న పరిచర్ చెయ్యి ఇక్కడ దేవుడు ఇంకా ఆశీర్వదిస్తాడు అంటే నేను అనుకున్నా ఏదో బుక్ రూమ్ లో పక్కన నుంచి నాయ అమ్మ అంటాడేమో డిగ్నిఫైడ్ పోస్ట్ ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాను నేను ఏం పరిచర్ అని చెప్పేసి అంటే తమ్ముడు ఒక ఇరవై లిటరెన్స్ ఉన్నాయి నువ్వేం చేస్తావంటే ఇంకో అరగంటలో అందరూ వస్తారు విశ్వాసులు అవన్నీ జాగ్రత్తగా కడిగేసి నీట్ గా పెట్టు అని చెప్పేసి అన్నాడు నా ముఖం రంగులు మారిపోయి లోపల ఎంతకో నేను పక్కన చెప్పాను కదా నేను గెజిటెడ్ ఆఫీసర్ నాకు ఇదేం పని రా అర్థం లేదా గిజరెడ్డి అంటే తెలుసా లోపల తిట్టుకుంటున్నా కానీ మందిరంలో ఉన్నా ఇక్కడ రెండు విషయాలు చెప్పింది చేయకపోతే తన డిజోబిడిఎన్ అంటారు చేయటానికి ఏమో నాకు ఇష్టం లేదు దేవుని మందిరంలో చేయలేక కాదు దిస్ ఈ ద ఫస్ట్ అసైన్మెంట్ ఎబ్రూమ్ లో ఎంటర్ కాగానే చిట్ పోస్టింగ్ ఇది ఇష్టం లేదు లోపల కానీ కాదనకుండా ఉండాలని చెప్పేసి ఆ రోజున దేవుడు అది ఏర్పాటు చేయకపోతే ఏమో జీవితం అలా ఉండేదో తెలియదు అక్కడికి వెళ్ళి ఫస్ట్ లిటర్ ఆర్డర్స్ కడిగిన తర్వాత సెకండ్ దాంట్లోకి వెళ్ళా సెకండ్ దాంట్లోకి వెళ్ళి సెకండ్ కడిగే టైంలో పని జరిగింది తరుడు దానిలోంచి నాకు ఒక పాట ఎవరో ఒక ఆయన ఉన్నారు దాంట్లో ఉండి అని చక్కగా సంతోషమే సమాధానమే అని పాడుకుంటున్నాడు పాడుకునేసరికి నాకు కంగారు పుట్టింది ఏమైనా నేను ఒక్కడనే కొడుకుతున్నాడు అని చెప్పేసి అనుకుంటే ఇంకోడెవడో చేరాడు ఇక్కడ వీడెవడో తెలిసినాడు అయితే మనకి చాలా ఇబ్బంది అని చెప్పేసి అని చాలా భయంతో ఎవరు అని చెప్పేసి చూద్దామని బయటకు వస్తాను ఆయన ఆయన బయటకు వచ్చినప్పుడు దట్ ఈస్ వేర్ గాడ్స్ ఫుడ్ ఆయన తీరా చూస్తే ఎవరంటే రెండు మూడు కేడర్లు నాకన్నా పెద్దోడు నాకన్నా పాతికేళ్ళు పెద్దోడు ఆయనే ముందు వచ్చేసి సంతోషంగా పాటలు పాడుకుంటూ పని చేస్తున్నాడు దేవుడు చెప్పాడు అర్థమైందా దట్ టుడే ఐ కెనాట్ ఫర్ ప్రభువా క్షమించి కొనుక్కున్నాను ఆయన ఏమనుకోవాలి నన్ను కూడా ఇలా మార్చు నాలో ఉన్న తీసేసే ఇలాగా ఆ దృశ్యం నన్ను ఏం చేసిందంటే ఆరు ఏడు నెలలు కంటిన్యూస్ గా తొమ్మిదింటికే వచ్చేసి ఇప్పుడు ఎవరు చెప్పకర్లా కడగడం తర్వాత ఒక ఆరు నెలల తర్వాత కంటిన్యూస్ రావటం చూసి కొంతమంది పరిచయం అయ్యారు పరిచయం అయ్యి ఇంజనీరింగ్ గా చేస్తున్నాడు కదా అని చెప్పేసి అని అప్పుడు మందిరంలో ప్రమోషన్ ఇచ్చారు అనమాట అంటే లిటరీ స్టాండ్ తర్వాత నెమ్మది నెమ్మదిగా ఈ రోజు దేవుడు నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడు కూడా నేను చెప్తా హృదయపూర్వకంగా చెప్తాను పులిపీటి మీద నుంచు చేసి సేవ కంటే ఈ సేవ చాలా ఉత్తమం ఇట్ ఈస్ నాట్ ఏ కాంపిటేటివ్ మినిస్ట్రీ దిస్ బిహైండ్ ద ఓన్లీ ఈ